తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నడిపినటువంటి తెలంగాణ ఉద్యమకారులు సర్వం కోల్పోయి వారి జీవితాలను కూడా కోల్పోయి సమాజంలో కనీస గుర్తింపు లేకుండా బతుకుతున్న తరుణంలో తెలంగాణ ఉద్యమకారులం గత ఉద్యమకారుల ఫోరం గత ఆరు సంవత్సరాల కింద ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ ఏకం చేసి మరి తెలంగాణ ఉద్యమకారుల యొక్క హక్కులను సాధించడమే లక్ష్యంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని ఈరోజు అన్ని జిల్లాల్లో వ్యాప్తి చేసి ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల పట్ల ప్రజల్లో కానీ, తెలంగాణ సమాజంలో కానీ, తెలంగాణ ప్రభుత్వాల్లో కానీ ఒక ఉద్దేశాన్ని కలిగించినటువంటి ఫోరం ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. ఈ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తెలంగాణ ఉద్యమకారులు వారు ఎవరైనా కానీ, వారు ఏ పార్టీలో ఉండొచ్చు కాక వారందరి లక్ష్యం కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యొక్క లక్ష్యము కేవలం తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల సంక్షేమం మాత్రమే అని చెప్పి చాటి చెబుతూ ఇవాళ ఆరు సంవత్సరాలుగా అలుపెలగని పోరాటాన్ని సాగిస్తూ ఈ రాష్ట్రంలోనే తెలంగాణ ఉద్యమకారుల యొక్క అత్యధిక సభ్యత్వం తీసుకొని తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఈ యొక్క ఫోరం ఇవాళ తెలంగాణ ఒక్క నిమిషం అయ్యా, ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులను చైతన్యపరుస్తూ నేడు మరి అన్ని జిల్లాలు ఉద్యమకారుల చైతన్య యాత్ర చేపట్టి సీమశ్రీనన్న గారి నాయకత్వంలో ఇవాళ బృందము దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి పొద్దున ఆరు గంటలకు బయలుదేరి ఎల్బీ నగర్ నుండి నల్గొండ, కోదాడ, సూర్యాపేట, అదేవిధంగా ఖమ్మం, ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణానికి విచ్చేసిన సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల పక్షాన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యొక్క నాయకత్వానికి ముందుగా తెలంగాణ ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
షాపింగ్ ప్రపంచం ఇప్పుడు మన కొత్తగూడెంలో సెప్టెంబర్ ఇరవై రెండున.
మరి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా రాజ్యవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రోజు ఎవరైతే రోడ్ల మీద పడ్డామో, ఈ రోజు కూడా రోడ్ల మీద బతుకుతున్నామో అలాంటి ఉద్యమకారులందరినీ గుర్తించి ఇవాళ ఇరవై ఏడవ తారీఖున సన్మాన కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ ఉద్యమకారులందరినీ చైతన్యపరచాలనే ఉద్దేశంతో ముప్పై మూడు జిల్లాల్లో కూడా చైతన్య యాత్ర చేపట్టడం జరిగింది. ఈ చైతన్య యాత్ర ఇవాళ ఇక్కడికి వచ్చిన సందర్భంగా.